నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని చింతపల్లి రోడ్డులో ఉన్న శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ భవనంలో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ మహాయజ్ఞాన్ని సెప్టెంబర్ పదిహేడున ఘనంగా నిర్వహించారు. ఉదయం తోరణాలు, స్వామివారిని విగ్రహ ప్రతిష్ఠ, జ్యోతి ప్రజ్వలన, గణపతి పూజ, గాయత్రి అలంకరణ, గోపూజ, పతాకావిష్కరణ, అగ్నిమదన కార్యక్రమం, హోమం మరియు మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, సాయంత్రం రంగవల్లి స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాశ్వత విగ్రహదాత ఆకోజు శ్రీనివాసాచారి, పెంటపాటి వెంకటేశ్వరరావు, యజ్ఞ కమిటీ చైర్మన్ బందనకంటి నాగాచారి, యజ్ఞ కమిటీ వైస్ చైర్మన్ కొండోజు మల్లికార్జునాచారి, అధ్యక్షులు నర్సింగోజు రామాచారి, ప్రధాన కార్యదర్శి, కమిటీ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
విశ్వానికి ఆది గురువు విశ్వకర్మయే, విజ్ఞానానికి తొలి వెలుగు విశ్వబ్రహ్మయే. శబ్దానికి అక్షరాలు చేకూర్చింది, నిశ్శబ్దముతో యోగ నిద్ర మోక్షమన్నది. శబ్దానికి అక్షరాలు చేకూర్చింది, నిశ్శబ్దముతో యోగ నిద్ర మోక్షమన్నది. సాగు చేయగా సాలుదున్నగా కోత కోయగా నాగలి రోకలి కత్తి కొడవలి సృష్టించి సృష్టికి అందించినది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా.
ఇనుమును కరిగించి ఇరుసు బిగించి మనమును మర్ధించి దినుసును తెచ్చి, ఇనుమును కరిగించి ఇరుసు బిగించి మనమును మర్ధించి దినుసును తెచ్చి, సాలె మగ్గము బండి చక్రము రాగి పళ్ళెము కోటను నిర్మించి బాటను వేసి జీవకోటికి ఆదర్శం తానైనది విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. బంగారుతో నిలువెత్తు సింగారించి శిల్ప భంగిమలు సంకల్పం ఇలకందించి, బంగారుతో నిలువెత్తు సింగారించి శిల్ప భంగిమలు సంకల్పం ఇలకందించి, దైవ కార్యము ముక్తి మార్గము ధ్యానపీఠము దైవమును దర్శించగా విగ్రహాలను మలిచి పాప పుణ్య సద్గతులను బోధించింది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా.
వీరనాయక వీరనాయకే వీరనాయకే, నువ్వు ఎక్కిన గుర్రము నువ్వు ఎక్కిన గుర్రము చల్లు చల్లునా చల్లు చల్లునా జాడింపగా జాడింపగా వజ్రాయుధంబు వజ్రాయుధంబు తిప్పగా తిప్పగా చుక్కలన్నీ చుక్కలన్నీ చల్లు చల్లునా చల్లు చల్లునా రాలగా రాలగా అష్టదిక్పాలకులు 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 ఎదిరిపోగా ఎదిరిపోగా సూర్యచంద్రులు.
శ్రీ మిర్యాలగూడ కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం విశ్వకర్మ మహాయజ్ఞం జరుపుకోవడం జరిగింది. దీనికి విశ్వకర్మ కార్పెంటర్ సోదరులందరూ మరియు విశ్వకర్మ కార్పెంటర్ బంధు విశ్వకర్మ బంధువులు అందరూ దీన్ని మహాయజ్ఞం ఘనంగా నిర్వహించాము. ప్రతి సంవత్సరం కూడా ఇది కార్పెంటర్ యూనియన్ ఆఫీసులో చాలా ఘనంగా నిర్వహిస్తాము. దీనికి విశ్వకర్మ కార్ కమిటీ చైర్మన్ పెంటపాటి వెంకన్న గారు మరియు వైస్ చైర్మన్గా బందనకంటి నాగాచారు నాగాచారి గారు మరియు కమిటీ సభ్యులందరూ మరియు కార్పెంటర్ సోదరులందరూ యజ్ఞాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది.
పదిహేడో తారీఖు పదిహేడో తారీఖు రోజు జరిగే విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం మన office union carpenter union office దగ్గర చింతపల్లి బైపాస్ దగ్గర ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకోవటం, వేద పండితులతోని హోమగుండాలతోని కనీసం ఒక వెయ్యి మంది మా సోదరులు, విశ్వకర్మ బంధువులు మరియు ప్రముఖులతోని వేద మంత్రాలతోని హోమగుండాలు నిర్వహించి ఒక కనీసం ఒక వెయ్యి మంది దాకా అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం ఉత్సవ కమిటీ పేరుతోని చైర్మన్గా ఈసారి మనం పెంటపాటి వెంకన్న గారిని మరియు వైస్ చైర్మన్గా బందనగడ్డ నాగాచారి గారిని మరియు మేము కార్పెంటర్ యూనియన్ తరఫున అధ్యక్షులు కొండోజు మల్లికార్జునాచారి గారు మరియు కార్యదర్శి నేను నరసింహ రామాచార్య నేను అందరం కలిసి మన బాడీ సభ్యులందరితో కలుపుకొని ముఖ్య సలహాదారులు మరియు పెద్దలు, సీనియర్ మేస్త్రులు, గౌరవ ఉపాధ్యక్షులు సురోజు లక్ష్మణాచారి గారు, కన్వీనర్ మన వెంకటాచారి గారు, ముఖ్య సలహాదారులు మొత్తం అందరం కలిసి పదిహేడు రోజుల నుంచి ఫస్ట్ తారీఖు రోజు మేము కమిటీ వేసుకోవడం జరుగుతుంది.
గత సంవత్సరం కూడా పోయిన సంవత్సరం లెక్క కాకుండా ఈ- ఈ సంవత్సరం కూడా ఇంకా మంచిగా చేయాలని అందరం నిర్ణయం తీసుకొని పెద్దల సమక్షంలో ఈసారి మంచిగా చే- ఇంకా భారీ ఎత్తున జన సమీకరణ చేయాలనుకొని అందరం కష్టపడి రేయం బౌలు అందరికీ మా బంధువులు ఎక్కడున్నా సరే కుల బంధువులందరికీ ఈసారి కార్డులు కొట్టించి మరీ ఇంటింటికి తిరిగి కార్డులు పంచడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన అందరికీ కార్పెంటర్ సోదరులకు, కుల బంధువులకు, విశ్వకర్మ బిడ్డలకు అందరికీ కూడా మా కమిటీ యూనియన్ తరఫున మరియు యజ్ఞ మహోత్సవ కమిటీ తరఫున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మన Miryalaguda carpenters union, Vishwakarma carpenters union Miryalaguda వారి ఆధ్వర్యంలో మన యూనియన్ ఆఫీస్లో ఘనంగా విశ్వకర్మ భగవానుని యజ్ఞ మహోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా పదిహేడు రోజుల నుంచి ఒకటో తారీఖున మొదలు మేమందరం కూడా మా కమిటీ, మా చైర్మన్ గారు, మా వైస్ చైర్మన్ గారు, మా కార్యదర్శి గారు, మా కమిటీ సభ్యులు, మా బాడీ సభ్యులు, మా పెద్దలు అందరూ కలిసి మట్టోజు వెంకన్న గారు, సూరోజు లక్ష్మణ్ గారు, చామర్తి వెంకటాచారి గారు, ఇంకా మా సోదరులందరూ కూడా ఎంతో కష్టపడి ఉదయాన్నే పొద్దున్నే ఐదు గంటలకు మొదలుకొని నైట్ దాకా, సాయంత్రం దాకా మొత్తం ఈ కార్యక్రమాన్ని తిరిగి ఈ విశ్వకర్మ యజ్ఞం, విశ్వకర్మ అనేటటువంటి విషయం అనేది ఇంకా చాలామందిలో మన మన వాళ్ళు చాలామందికి తెలియకపోవడం వల్ల ఇది వెనకబడిపోతుంది. దీన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి ఊరు తిరిగి ప్రతి ఒక్కరికి కూడా ఇన్విటేషన్ ఇచ్చి దీనిలో ఇన్వాల్వ్మెంట్ చేయడం జరిగింది ఈసారి. ఇలాగే ఈ కార్యక్రమం ఇంతకుముందు జరిగిన దానికంటే ఈసారి గొప్పగా అందరికీ తెలిసే విధంగా అందరినీ ఇందులో భాగస్వాములు చేసి మనం దీన్ని ఈ మనం జయశంకర్ సార్ విగ్రహం పెట్టి ఎట్లాగైతే రాష్ట్రం అంతా తెలియజేసుకున్నామో మన సంఘం గురించి, మన మిర్యాలగూడ కార్పెంటర్ సంఘం గురించి, ఈ విధంగా ఈ విశ్వకర్మ యజ్ఞం కూడా మిర్యాలగూడ కార్పెంటర్ యూనియన్లో ఇంత ఘనంగా చేస్తున్నారా అనే విషయం మన రాష్ట్ర నలుమూలలో కూడా తెలిసే విధంగా నెక్స్ట్ ఇయర్ ఇంకా పెద్ద మొత్తంలో జనాన్ని సమీకరించి పెద్దగా గొప్పగా చేయాలన్న ఆలోచనతోటి మేము ఈ ఈ సంవత్సరం బాగా చేయడం జరిగింది. ఈ ఈ విశ్వకర్మ యజ్ఞం అనేది చాలా పంచబ్రహ్మలతో, హోమగుండాలతో మా సోదరులు ఆకో శ్రీనివాసాచారి గారు తన సొంతంగా విగ్రహం తయారు చేసి, కలప విగ్రహం తయారు చేసి శాశ్వతంగా మన యూనియన్కి అందించి ప్రతి సంవత్సరం విశ్వకర్మ యజ్ఞం, ఆ విశ్వకర్మ భగవానుడి విగ్రహం ముందుగా మనం పూజలు అందుకునే విధంగా మాకు సహకరించి, మా యూనియన్కి సహకరించి ఆ విగ్రహం వేయడం అనేది చాలా గొప్ప విషయం. విగ్రహం కూడా అద్భుతంగా ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే దగ్గర నుంచి కూడా అందరూ, డిఎస్పీ గారు కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకోవడం జరిగింది.
ప్రపంచ మానవాళి బ్రతుకుదెరువు ఆయుధ సృష్టికర్త ఆ శ్రీ విశ్వకర్మ భగవానుడి యొక్క యజ్ఞ మహోత్సవం మా కార్పెంటర్ యూనియన్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో మా యజ్ఞ కమిటీ చైర్మన్ పెంటపాటి వెంకన్న గారు, వైస్ చైర్మన్ బందనకంటి నాగాచార్య గారు, మా యూనియన్ అధ్యక్షులు కొండేదు మల్లికార్జునాచార్య గారు, కార్యదర్శి మన నర్సింగోజు రామాచార్య గారు, మా బా బాడీ యొక్క బృందం మా సహచర సోదరులు మొత్తం కూడా ఈ యజ్ఞ మహోత్సవాన్ని పదిహేడు రోజులుగా శ్రమించి ఎంతో కష్టపడి ఉదయం పంచబ్రాహ్మణులచే ఆ పంచబ్రహ్మలకు వేద మంత్రాలతో పూజా కార్యక్రమం స్టార్ట్ చేసుకొని, అదేవిధంగా శోభాయాత్రలో వీరనాట్య నాట్య ఖడ్గ రంగవల్లిక కార్యక్రమంతో మొదలుకొని అందరూ చేసేటటువంటి డీజే సౌండ్లు కాకుండా మహిళలతోని భజన కార్యక్రమం చేసుకొని ఎంతో అంగ అంగరంగ వైభవంగా మా విశ్వకర్మ భగవాన్ యొక్క కార్యక్రమాన్ని జరుపుకున్నాము. కాకపోతే విశ్వ విశ్వ భగవాన్ దేవుడు ఏదో మా జాతికి ఏదో ఒకటే అనే కాదు, సర్వ మానవాళికి ఆయన భగవానుడు. ప్రతి ఇంట్లో కూడా ఆయన ఫోటో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మానవాళిలో మనకు కావాల్సింది కూడు, గుడ్డ, నీరు, బ్రతుకు తెరువు. ఫస్ట్ మానవుడుగా సృష్టించిన తర్వాత అతని అవసరార్థం తీర్చడానికి, తన ఆకలిని తీర్చడానికి నాగలనేటువంటి ఒక ఆయుధాన్ని తయారు చేసి ఈ ప్రపంచ ఆకలికి ఆకలికి నాగ నాగలని ఒక ఆయుధాన్ని తయారు చేసి నాగరికతను మార్చినటువంటి విశ్వకర్మ భగవానుడు. తర్వాత గ్రామాల్లో ఉండేటటువంటి నేత, గీత, సాకలి, మంగలి, కుమ్మరి, వడ్డెర ఉన్నటువంటి కుల వృత్తులకు వాళ్ళ బ్రతుకు తెరువుకు ఆయుధమైనటువంటి వ్యక్తి. అలాగే ఈరోజు బ్రిడ్జెస్ చూసుకున్నా కానీ ఇంజనీరింగ్ వ్యవస్థకే ఆయన మూల పురుషుడు మయబ్రహ్మగా. ఇలా అనేక కార్యక్రమాలు అట్నే అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, ఆలి, భార్య, బంధ బంధాలు బంధాలన్నింటిని కూడా ఒక తాళి అనేటటువంటి ఒక తాళిబొట్టుతోని ఈ బంధాలన్నీ కూడా ఇంత సమైక్యంగా ఉంటున్నటువంటి కుటుంబాలన్నింటి కూడా వాటిని కూడా ఒక ఒక బ్రహ్మను సృష్టించి ఆ తాళి అనేది తయారీలో ఉండటం జరిగింది. తర్వాత మనం తినే కంచం మన కంచ కంచర బ్రహ్మతోని బ్రహ్మను తయారు చేసి తినేటువంటి పాత్రలను కూడా తయారు చేయడం జరిగింది. తర్వాత హిందూ ధర్మం మన భారతదేశంలో ఈ విధంగా ప్రజ్వరిల్లుతుందంటే ప్రతి ఒక్క దేవుడి విగ్రహాన్ని కూడా మా శిల్పి బ్రహ్మలు చెక్కినవే. పూజలు చేసినటువంటి అయ్యగారికి తెలియదు ఆ భగవానుడు ఎవరు అనేటటువంటిది, వేద మంత్రాలు సృష్టించినటువంటి పురావస్తు శాఖకు కూడా తెలియదు. మా మా బ్రహ్మ శిల్పి బ్రహ్మ చెక్కినటువంటి చెక్కి పలానా దేవుడు అంటే కూడా ఆ దేవుణ్ణి అందరూ కూడా ఇవాళ మొక్కడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, మేమే కాదు ప్రతి ఒక్కరు కులాలకు అతీతంగా, మతాల మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ యజ్ఞంలో పాల్గొనాలని నెక్స్ట్ సంవత్సరం దీన్ని నలుమూలలు వ్యాప్తి చెందే ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
ఈ సృష్టికి మూలమైన మూలాధారుడైన శ్రీ విశ్వకర్మ విరాట్ విశ్వకర్మ భగవాన్ యొక్క యజ్ఞ మహోత్సవం మా కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడో తారీఖున ఈరోజు అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మా యూనియన్ ఆఫీసులో అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఇది ఆరో వార్షికోత్సవం. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా గత సంవత్సరం కంటే వైభవంగా దానిక అంతకంటే ఇంకా ఎక్కువ హైలైట్గా చేసుకోవడం జరిగింది. సృష్టికి మూలమైన మా విశ్వకర్మ భగవానుడు ఒక జీవికే కాదు, ప్రతి జీవికి రూపాధారుడు. ఈ జీవి ఈ రూపాన్ని ఉండాలి, ఈ జీవికి జీవనాధారం ఇది అని సృష్టించిన వాడు విశ్వకర్మ భగవానుడు. ఈ భగవానుడు గురించి ఈ లోక సమస్త లోకం అందరికీ తెలియకపోవచ్చు, అది మరుగున పడిపోతుంది. కానీ మా ద్వారా మా కులదైవమైన మా ఆరాధ్య దైవమైన శ్రీ విశ్వకర్మ భగవాన్ అందరికీ సమస్త సృష్టి మొత్తానికి తెలిసే విధంగా మేము తెలియజేస్తాం. ఆ భగవంతుడిని ప్రార్థించుకుంటూ, ఆ భగవంతుని పూజించుకుంటూ అందరికీ తెలిసే విధంగా తెలియజేయాలన్నది మా కర్తవ్యం. ఆ విధానంలోనే ప్రతి సంవత్సరం మా కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో చేసుకుంటూ జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం నిన్న జరిగిన దానికి మా సోదరులందరూ ఎంతో శ్రమించి పదిహేడు రోజులు పెద్దలు చిన్నలు తేడా లేకుండా పదిహేడు రోజులు నిరంతరంగా శ్రమించి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం కారక కారకులైన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మన శాసనసభ్యులు బిఎల్ఆర్ బిఎల్ఆర్ గారికి ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ.